ప్రముఖ కవి, రచయిత, తెలంగాణ పోరాట యోధుడు Andesri అంత్యక్రియలు ముగిశాయి. పోలీస్ లాంఛనాలతో ఘట్కేసర్లోని ఎన్ఎఫ్సి నగర్లో అంత్యక్రియలు పూర్తయ్యాయి. తార్నాక నుంచి ఉప్పల్ మీదుగా ఘట్కేసర్ వరకు ర్యాలీతో పూల వర్షం కురిపిస్తూ పార్థివ దేహాన్ని తీసుకెళ్లారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యాత్రలో పాల్గొని కుటుంబ సభ్యుల్ని ఓదార్చారు. ఆయనకు ఘనంగా నివాళులు అర్పించి Andesri పాడెమోశారు సీఎం రేవంత్ రెడ్డి. సహజ కవికి కడసారి వీడ్కోలు పలికేందుకు భారీగా జనం తరలివచ్చారు. లాలాపేట నుంచి తార్నాక, ఉప్పల్ మీదుగా ఘట్కేసర్లోని ఎన్ఎఫ్సి నగర్ వరకు అంతిమయాత్ర కొనసాగింది. దారి పొడవునా అభిమానులు పూలు జల్లి అందెశ్రీకి నివాళులు అర్పించారు. Andesri రచించిన జయ జయ హే తెలంగాణ గీతం తెలంగాణ ఉద్యమంలో రాష్ట్ర సాధనలో ప్రజల గొంతుకై నిలిచిందని సీఎం రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర గీతాన్ని కొత్త స్వరాలతో రూపకల్పన చేసుకున్నామని ఆయన పేర్కొన్నారు. జాతిని జాగృతం చేయడంలో Andesri చేసిన కృషి చిరస్థాయిగా నిలిచి ఉంటుందన్నారు సీఎం. అందెశ్రీకి ముగ్గురు కుమార్తెలు, కుమారుడు ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర గీతాన్ని జయ జయ హే తెలంగాణను Andesri రూపొందించారు. కాకతీయ విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్ సాధించారు. ఆసు కవిత్వంలో అందెశ్రీకి విపరీతమైన పట్టుంది. పల్లె నీకు వందనాలమ్మా, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అనే పాటల్ని ఆయన రచించారు. ఈ పాటల ద్వారా ప్రజాకవిగా గుర్తింపు పొందారు. Andesri చిన్నతనంలో గుడ్ల కాపరిగా పనిచేసేవాడు. శృంగేరి మఠానికి చెందిన స్వామి శంకర్ మహారాజ్ అందెశ్రీలో ఉన్న ప్రతిభను గుర్తించారు. ఆ తర్వాత ఆయనకు అవకాశాలు కల్పించారు. వచ్చిన అవకాశాల్ని సద్వినియోగం చేసుకున్నారు Andesri. ఆర్ నారాయణమూర్తి తీసే విప్లవ సినిమాల ద్వారా స్ఫూర్తి పొంది ఆ తరహాలోనే గేయాలు రాశారు, పాటలను రూపొందించారు. తన కవిత్వంలో తెలంగాణ ఆత్మను, ప్రకృతిని ఉండేలా చూసుకున్నారు. రెండు వేల ఆరులో గంగా సినిమాకు గాను ఆయన నంది పురస్కారం అందుకున్నారు. అందెశ్రీకి ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు. ఆయన పిల్లలకు సంబంధించిన సర్టిఫికెట్లలో కులం ఉండదు, మతం అంతకన్నా ఉండదు. Andesri తన చిన్నతనంలో పడిన కష్టాల్ని మర్చిపోవడానికి రామాయణాన్ని వినేవారు. యక్షగానాలు, కోలాటాలలో మునిగి తేలేవారు. పశువుల కాపరిగా జీతం ఉన్నప్పుడు తెల్లవార్లు మూట తోలేవారు. ఆ సమయంలోనే పనిని బట్టి పాటను అల్లుకునేవారు. అదే పనిగా పాడేవారు. అలవోకగా పాటలకు బాణీలు కట్టేవారు. కూలీ పని నుంచి మొదలు పెడితే తాపీ మేస్త్రి పని వరకు దేనిని వదిలిపెట్టకుండా Andesri చేశారు.
చేసే పనిలో ఆనందం వెతుక్కున్నారు. బువ్వ లేకుండా బతుకు సాగించారు. దుఃఖపూరితమైన జీవితాన్ని గడిపాడు. జీవితాన్ని వడ్డించిన విస్తరి కాకుండా నెత్తుటి గాయాల తీరుగా కొనసాగించాడు. తిరగబడనోడు గొప్ప కవి కాదు అంటూ చెప్పిన ఆయన కనీసం కవి కూడా కాలేడని పేర్కొన్నాడు. లొంగిపోవద్దని, వంగిపోవద్దని, అలాంటి జీవితం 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 కానే కాదని కుండబద్దలు కొట్టాడు. జైబోలో తెలంగాణ జన గర్జనలా జడివానా అని తెలంగాణ ఉద్యమంలో Andesri పాట పాడితే ఉస్మానియా యూనివర్సిటీ మొత్తం ఊగిపోయింది. జోకుడు పాటలు కాకుండా ఉద్యమ గేయాల్ని రచించి ప్రజా కవిలాగా, ప్రభా రవిలాగా వెలుగొందాడు Andesri.